హాయ్ హలో అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ అండి బాంబే కరాచీ హల్వా తయారు చేశానండి. ఇప్పుడు ఏ విధంగా తయారు చేయాలో ప్రాసెస్లోకి వెళ్దామండి. ముందుగా బౌల్ తీసుకొని ఒక కప్పు కార్న్ఫ్లోర్ తీసుకున్నానండి. ఒక కప్పు కార్న్ఫ్లోర్కి ఒకటిన్నర కప్పు వాటర్ వేసుకొని ఉండలు లేకుండా ఈ స్పూన్తో బాగా కలుపుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక కప్పు కార్న్ఫ్లోర్కి రెండు కప్పుల షుగర్ తీసుకున్నానండి. మీరు ఇంకా షుగర్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక పావు కప్పు యాడ్ చేసుకోండి. రెండు కప్పుల షుగర్కి రెండు కప్పుల వాటర్ వేసుకొని షుగర్ మునిగేంత వరకు కరిగేంత వరకు కలుపుకోవాలండి. ఇలా కార్న్ఫ్లోర్లు కూడా ఉండలు లేకుండా మరొకసారి కలుపుకుందామండి. పాకం రావాల్సిన అవసరం లేదండి, చక్కెర కరిగిపోతే సరిపోతుందండి. ఇందులో కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మరొకసారి కలుపుకొని ఈ కడాయిలో వేసుకుందామండి. లో ఫ్లేమ్ మీద మాత్రమే ఈ ప్రాసెస్ చేయాలండి. మీడియం అయినా హై అయినా అంటుకుపోతుందండి అడుగు. ఉండలు లేకుండా ఇలాగా బాగా కలుపుకోవాలండి. చూడండి, చిక్కబడిపోతుంది. అడుగంటిపోకుండా నెమ్మదిగా కలుపుకోవాలండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, పాకం దగ్గర అయిపోతుందండి. ఇలా అంచులు బాగా కలుపుకోవాలండి. ఇలా పాకం దగ్గర అవుతున్నప్పుడు ఒక కప్పు కార్న్ఫ్లోర్కి నేను హాఫ్ కప్పు వరకు నెయ్యిని తీసుకున్నానండి. నెయ్యి నేను కరిగించి తీసుకున్నానండి. కరిగించి తీసుకోవడం వల్ల కరెక్ట్ మెజర్మెంట్ వస్తుందండి. ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా ఈ నెయ్యిని వేసుకుంటూ ఇలా బాగా కలుపుకోవాలండి. ఈ నెయ్యిని మొత్తం ఈ పిండి అబ్జర్వ్ చేసుకుంటుందండి. బాగా కలుపుకోవాలండి. నెయ్యి మొత్తం ఇంకిపోయేదాకా బాగా కలుపుకోవాలండి. ఇలా కొద్ది కొద్దిగా పోసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ వరకు రెడ్ ఫుడ్ కలర్ వేసుకున్నానండి. మీ దగ్గర ఏ ఫుడ్ కలర్ ఉన్నా అది వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. మరొకసారి అంతా బాగా పట్టే విధంగా కలుపుకొని పైనుండి కొద్దిగా బాదం పలుకులు వేసుకున్నానండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ రావాలండి. కొద్దిగా యాలకుల పొడి వేసుకున్నానండి. ఇలా జిల్రాగా వస్తే ఆల్మోస్ట్ అయిపోయినట్టేనండి. అయిపోవడానికి మరొక సింబల్ ఏంటంటే ఆయిల్ మొత్తం మనం పోసిన ఆయిల్ మొత్తం పైకి తేలితే ఆల్మోస్ట్ కుక్ అయిపోయినట్టే అండి. ఒక బౌల్ తీసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఈ బాదం పలుకులు డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఈ హల్వాని ఒకసారి బాగా పలుచుకున్న పరుచుకున్నానండి.
చల్లారిన తర్వాత ఇలా డీమోల్డ్ చేసుకున్నానండి. ఇప్పుడు మీకు నచ్చిన షేప్లో మీరు కట్ చేసుకోవచ్చండి. చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో. ఒకసారి ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలాగా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.